అందరికీ శరణార్థులు, మంచిగున్నారా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నాడు. పెద్దపల్లి జిల్లాలోని కమాన్పూర్ అనే గ్రామంలో శ్రీ ఆదివరాహస్వామి స్వయంభుగా వెలసి ఉన్నాడు. ఇక్కడ స్వామివారికి గోపురము అలాంటిది ఏమీ ఉండదు. చిన్న గుండులాగా ఉండి దానికే స్వామివారు వెలిసి ఉన్నాడు. ఇక్కడ స్వామివారు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాడంట, ఇక్కడ పూజారి గారు చెప్పారు. ఈ స్వామివారిని ఆదివారము ఎక్కువగా పూజిస్తారు. కార్తీక మాసం కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఇంకా ఈ స్వామివారిని కోరిక కోరుకొని పదకొండు ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ ముడుపు కూడా కట్టుకుంటారు. మళ్ళీ కోరిక నెరవేరిన తర్వాత వచ్చి అన్నదానము అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తారు. ఈ స్వామివారితో పాటు ఇంకా వెంకటేశ్వర స్వామి, నాగదేవత, స్వామివారి పాదముద్రలు కూడా ఉన్నాయి. మనం మార్నింగ్ వస్తే స్వామివారికి అభిషేకం కూడా చేయి చేపిస్తారు. అభిషేకం టికెట్ వచ్చేసి వంద రూపాయలు. ఇవి స్వామివారి పాదముద్రలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Me Velpula Lakshmi.